బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు పక్కన పెట్టి మరీ ఈ వీడియోని చూడండి, లేదంటే చాలా నష్టపోతారు, జాగ్రత్త. మనకి కుంభరాశి వారి గురించి చెప్పుకుంటూ పోతే కనుక ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారండి. కానీ ఎంతో ఇన్ఫర్మేషన్ సేకరించి కుంభరాశి వారి కోసం ప్రత్యేకంగా తీసిన వీడియో ఇది, ఎక్కడా స్కిప్ చేయొద్దు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని ఆసక్తికరమైన విషయాలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అయితే బయటపడ్డాయండి. మనం ఎన్ని చెప్పినా కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏదైనా ఒక విషయం జరిగితే ఆ విషయం గురించి ఎంతో వైరల్ అవుతుంది. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పటికి కూడా నమ్మరు, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం నిజంగా జరుగుతాయా జరగవులే అని చెప్పి కొంతమంది నాస్తికులు, అందరూ కాదండి, కొంతమంది నాస్తికులు అనుకుంటూ ఉంటారు. కానీ ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కొన్ని విషయాలు జరిగిన తరువాత చాలామంది కూడా నిజంగానే ఆశ్చర్యపోతున్నారు. నిజంగా అప్పుడెప్పుడో కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారికి ముందు ముందు జరగబోయే విషయాలన్నీ కూడా ఎలా తెలిసాయో నిజంగా చాలా వరకు జరుగుతూ వస్తున్నాయి అని చెప్పి వీడియో చూస్తున్న మీతో పాటు నేను కూడా ఎన్నోసార్లు ఆశ్చర్యపోయానన్నమాట. అలాగే కుంభరాశి వారి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కొన్ని విషయాలు నిజంగానే జరిగాయన్నమాట. ఎంతో మీకు అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడింది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట.
మనకి రాశి చక్రంలో కుంభరాశి అనేది రాశి పరంగా పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ శని ఎంతో అంటే ఒక స్థిర రాశి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట కుంభరాశిని. ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో పుట్టిన వారికి మనం కుంభరాశి వారిగా చెప్పుకుంటామన్నమాట. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఇప్పుడు వీడియో చూస్తున్నప్పుడు మీరు అందరూ మనసులో అనుకుంటూ ఉంటారు, అదేంటి ఇన్ని కష్టాలు పడుతుంటే మేము అదృష్టవంతులు అని చెప్పి అంటున్నారు అని చెప్పి. అయితే ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చిందో కూడా నేను చెప్తాను. నిజంగా కుంభరాశి వారు చాలా యాక్టివ్గా ఉంటారండి. ఏదైనా కానీ ఒక పనిని కనుక వారికి అప్పచెప్తే, అంటే అప్పచెప్తే అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. ఎదుటి వారు ఆర్డరింగ్ వాయిస్లో కనుక ఆర్డర్ పాస్ చేస్తే చచ్చినా చెయ్యరు వీరు. వీరికి ఏదైనా కానీ ఇది మేం చెయ్యాలి అని చెప్పి వారు నిర్ణయించుకొని వారు ఆ పనికి ఒక సంకల్పాన్ని సంకల్పించుకొని ఇది ఖచ్చితంగా మేం చెయ్యాలి, మాకు ఈ పనిలో ఒక స్పెషల్ అట్రాక్షన్ నలుగురిలో రావాలి, మేము ఖచ్చితంగా అందులో విజయాన్ని సాధించాలి అనే ఒక పట్టుదల ఉంటుందన్నమాట. ఇటువంటి పట్టుదల ఉన్న మనుషులు చాలా తక్కువగా ఉంటారు. అలా తక్కువగా ఉన్న వాళ్ళలో కుంభరాశి వారు ఒకరిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారు ఏదైనా కానీ పట్టు విడవని విక్రమార్కుల్లాగా ఒక పనిని సంకల్పించుకున్నారు అంటే ఆ పనిని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా, యాక్టివ్గా, చురుకుగా దాన్ని పూర్తి చేస్తారనమాట. వీరికి జాలి కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక స్వార్థం విషయానికి వస్తే స్వార్థం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంటే మిగిలిన మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ నిజంగా మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి అనుకుంటే ఎవరికైతే స్వార్థం ఎక్కువగా ఉంటుందో, ఎవరికైతే పట్టుదల ఎక్కువగా ఉంటుందో జీవితంలో వారే పైకొస్తూ ఉంటారనమాట. అలా అని చెప్పి ఎదుటి వారిని నాశనం చేసి, ఎదుటి వారిని కిందకి తొక్కేసి మనమే పైకి ఎదగాలి అనే స్వార్థం అయితే కాదండి. ఎలా స్వార్థం అంటే నలుగురిలో మేమే నెంబర్ వన్గా ఉండాలి, మేమే ఫస్ట్ రావాలి. ఇప్పుడు పిల్లలు చదువుకుంటున్నారనుకోండి కుంభరాశి వాళ్ళు, వా కుంభరాశి పిల్లలు ఏమనుకుంటారంటే అందరిలో కల్లా మేమే ఫస్ట్ రావాలి అని చెప్పి బిజినెస్ చేసే చుట్టుపక్కల బిజినెస్ వాళ్ళతో పోల్చుకొని కుంభరాశి వాళ్ళు బిజినెస్ చేస్తుంటే అందరికంటే మేమే ముందుగా మా వ్యాపారమే మేమే ఎదిగిపోవాలి అని చెప్పి సో ఇటువంటి స్వార్థం ఉంటుందన్నమాట. ఇలా ఈ స్వార్థం వారి ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని చాట్ల మాత్రం ఎవరి దగ్గర ఉండాలి స్వార్థం, ఎవరి దగ్గర ఉండకూడదు స్వార్థం అనే విషయాలు కూడా మీకు కొంచెం తెలుసుకుంటే చాలా బాగుంటుందన్నమాట.
అంటే మనకి ఇప్పుడు మనం ఏదన్నా సంపాదించుకుంటే మన దగ్గర ఎక్కువ కాదు, ఒక పది రూపాయలే ఉన్నాయనుకోండి, పది రూపాయల్లో ఒక్క రూపాయిని దానానికి ఉపయోగించి తొమ్మిది రూపాయలు మీరు వాడుకోండి. దానం మన కర్మలను దూరం చేస్తుందన్నమాట. దానం మన ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. దానం మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. దానం మనకి మనశ్శాంతిని ఇస్తుంది. దానం మన యొక్క పాపాలని పోగొడుతుంది. దానం మనకి పుణ్యాలను తీసుకొచ్చి పెడుతుందన్నమాట. కాబట్టి దానం ప్రతి మనిషి కూడా తప్పకుండా చేయాలండి. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో లేనివాడిని చూస్తే చులకనగా చూసి నవ్వుతున్నారు, ఉన్నవాడిదే పై చేయిగా అయిపోతూ ఉంది. ఇక దానం చేసే అంత గొప్ప మనసైతే ఎవ్వరికీ లేకుండా పోతుంది. కాబట్టి ఎప్పుడైతే పేదవాడు గుడి దగ్గర గుడి మెట్ల దగ్గర కూర్చొని అడుక్కుంటున్నాడో వాడెప్పుడు అక్కడే ఉంటున్నాడు, పైన ఉన్న స్టేజ్లో ఉన్నవారు పైనే ఉంటున్నారనమాట. కాస్త ఉన్నవాడు ఇప్పుడు కోటి రూపాయలు ఉన్నాయనుకోండి, మనం చస్తూ చస్తూ ఆ కోటి రూపాయలు వేసుకొని మనం వెళ్ళిపోము. అలాగని చెప్పి ఆ కోటి రూపాయలు పళ్ళెంలో పెట్టుకొని తినము. కాకపోతే మనకు ఉపయోగపడుతుంది, మనకు ఆరోగ్యం బాగోనప్పుడు డబ్బు ఉపయోగపడుతుంది, మన అవసరాలకు డబ్బు ఉపయోగపడుతుంది, మనం కొంచెం దర్జాగా బ్రతకడానికి డబ్బు ఉపయోగపడుతుంది. కానీ కొంచెం దానం చేసే మనసు కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు భగవంతుడు తలుచుకుంటే మనం ఎంత చెప్పండి, ఇప్పుడు ఒకరికి మనకి భగవంతుడు అన్ని రకాల సౌకర్యాలను ఇచ్చి మనం ఒక వ్యాపారం కానీ లేదా ఒక బిజినెస్ని కానీ మనం చేస్తున్నప్పుడు ఆ పనికి భగవంతుడి ఆశీర్వాదంతో ఆ పని కాస్త ముందుకు వెళ్ళి ఒక స్టెప్ బై స్టెప్ మనం ఎక్కి అందులో మనం ఒక రూపాయిని చూడగలుగుతున్నాం, మనం సంపాదించుకోగలుగుతున్నాము, మనకి కలిసి వస్తుంది అంటే ఖచ్చితంగా దానికి కారణం మనకి అదృష్టం, అది దైవానుగ్రహం వల్ల వస్తుంది అని చెప్పి. అటువంటి భగవంతుడు కూడా వీరికి మనం ఎందుకు ఇవ్వాలి, వీడేమన్నా దానం చేస్తున్నాడా ఏంది, వీడికిచ్చి పదే పదే వీడినే ఎందుకు బాగు చేయాలి, కాస్త లేనివాడి కల్లే కూడా చూద్దామని చెప్పి భగవంతుడు అనుకుంటాడు. అనుకొని భగవంతుడు కాస్తంత మనల్ని చిన్న చూపు చూస్తే మనకి పది రూపాయలు వచ్చే దగ్గర రూపాయే వస్తుంది. ఇప్పుడు రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు వస్తుంటే దైవానుగ్రహం ఉండడం వల్ల కదండి. కాబట్టి అది కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే మీరు ఆలోచించే విధానం మీ ఎదుటి వారి పట్ల ఏ విధంగా ఉంటుందో భగవంతుడు ఆలోచించే విధానం మీ పట్ల ఆ విధంగా ఉంటుంది. ఆ ఒక్క విషయాన్ని కూడా తెలుసుకోండి. దానం చేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోండి. ఇక కుంభరాశి వారికి త్యాగం ఎక్కువ, జాలి ఎక్కువ, దయ ఎక్కువ, తెలివితేటలు ఎక్కువ, ఇంకా పెత్తనం చేస్తూ ఉంటారు, అధికారితనాన్ని చూపిస్తూ ఉంటారు, నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇలా ఆల్ ఇన్ వన్ అంటే మొత్తం చాలా గుణాలు కలిసి మెలిసి ఉంటాయి అన్నమాట ఈ కుంభరాశి వారిలో. ఇక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఎక్కడ తగ్గాలో కాదండి, ఎక్కడ నెగ్గాలో, అదేవిధంగా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో, ఈ రెండు విషయాల పట్ల కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి బాగా తెలిసి సన్ అంటే వారి యొక్క సంతానాన్ని, ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కడుపున పుట్టిన పిల్లల కోసం ప్రాణమిస్తారనమాట. ఎలాగైనా కానీ వారి సంతానాన్ని ఒక మంచి దారిలో పెట్టాలి, వారికంటూ ఒక మంచి దారిని చూపించాలి, వారు ఎదుగుదలను మనం చూడాలి, వారు నలుగురిలో ఎప్పుడూ కూడా ఒకరి కింద చెయ్యి చాపకుండా వారికంటూ ఒక ప్రత్యేకమైన హోదాని వారికి ఏర్పరచాలి అని చెప్పి సంతానం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకురావాలి అని చెప్పి ఎక్కువగా పరితపిస్తూ ఉంటారనమాట. ఇంకంతేకాకుండా కుంభరాశి వారికి ఎదుటి వారితో ఫ్రెండ్లీగా ఉండే నేచర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంతమందిని చూస్తే ఎవరితో మాట్లాడరు, ఎవరితో పలకరు, మేమేందా, మేము తిన్నామా, మేము పడుకున్నామా, మా పని మేము చేసుకున్నామా అన్నట్లుగా ఉంటారు. కానీ కుంభరాశి వారు నలుగురితో సరదాగా ఉంటారు, నలుగురితో సరదాగా మాట్లాడుతూ ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వారికి ఫ్రెండ్లీ నేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. తమ కాళ్ళ మీద తామే నిలబడాలి, ఎదుటి వారి యొక్క చేతి ఆసరా కూడా మనం తీసుకోకూడదు, మన స్వయం కృషి మీద, మన పట్టుదల మీద మనకంటూ ఒక స్థాయిని మనం ఏర్పరచుకోవాలి అని చెప్పి ఎక్కువగా దానికోసమే పరితపిస్తుంటారు, దానికోసమే కష్టపడుతూ ఉంటారు. వీళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని కూడా భగవంతుడు ఇప్పుడు ఇస్తున్నారనే చెప్పాలన్నమాట. ఇక ఈ మూడు రోజులు కూడా కుంభరాశి వారు చాలా బిజీ బిజీగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. రేయిం పగలు కూడా కష్టపడతారు. ఇక ఆ యొక్క పని పూర్తయ్యేంత వరకు ఆ పని మీదనే ధ్యాస ఉంటుంది. అది ఎప్పుడు పూర్తి చేద్దామా, ఎప్పుడు ముగిద్దామా, దానికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడదామా అని ఎక్కువగా పని గురించి టెన్షన్ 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 పడుతూ ఉంటారు, హడావుడి పడుతూ ఉంటారు. తింటున్నా పనే గుర్తొస్తుంది, పడుకున్నా పనే గుర్తొస్తుంది, ప్రశాంతంగా అస్సలు ఉండలేరనమాట. కాబట్టి కాస్త సంపాదన కూడా ఎక్కువగానే ఇప్పుడు చూస్తున్నారు కుంభరాశి వారు. అనుకున్న దాని మీద కాస్తంత రెట్టింపు సంపాదన కూడా వీరి కంటికి ఇప్పుడు ప్రజెంట్ అయితే కనిపిస్తుంది. డబ్బు పరంగా వీరికి ఎటువంటి దిగులు, ఎటువంటి లోటు అనేది లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మీరు ముఖ్యంగా ఒక విషయం దగ్గర జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే మీ యొక్క ఆరోగ్యం, అంటే మీ యొక్క హెల్త్ని మీరు బాగా చూసుకోవాలండి. ఆరోగ్యం మీద కాస్తంత ప్రత్యేకమైన శ్రద్ధను చూపించండి. ఈ ఆరోగ్యం వల్ల ఏంటంటే మీకు కుటుంబంలో కూడా గొడవలు అవుతున్నాయి. కుటుంబంలో ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళు కుంభరాశి వారు ఉంటే చాలా కష్టపడతారు, అదే మగవాళ్ళు కూడా ఉన్నారనుకోండి చాలా కష్టపడతారు. వీళ్ళు ఏంటంటే నిన్నెవరు ఇంత కష్టపడ్డమన్నారు, నువ్వెందుకు అనవసరంగా నీ హెల్త్ని పాడు చేసుకొని ఇంట్లో ఇబ్బంది తీసుకొచ్చి పెడుతున్నావు అని చెప్పి ఇలా అంటూ ఉంటున్నారనమాట. కాబట్టి కాస్త ఉదయాన్నే నిద్ర లెగవటం, కాస్త మెడిటేషన్ చేసుకోవడం, కాస్త సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉండడం, కాస్త ధ్యానం చేసుకుంటూ ఉండడం, అనులోమ విలోమ ప్రాణాయ ప్రాణాయామాలు ఎక్కువగా చేసుకుంటూ ఉండడము, ఇంకా ధ్యానం చేసుకునేటప్పుడు కాస్త శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల మీ యొక్క మైండ్లో చెత్త చెత్త ఆలోచనలు, అంటే ఇక్కడ చెత్త అంటే తప్పుగా అపార్థం చేసుకోవద్దు, ఏవేవో ఆలోచనలు మీకు స్థిమితం లేకుండా చేస్తే మిమ్మల్ని టెన్షన్ పెడుతూ ఉంటాయన్నమాట. ఆ స్థిమితం లేని ఆలోచనలన్నీ కూడా వెళ్ళిపోయి మైండ్ అంతా కూడా రిలాక్సేషన్ వచ్చేస్తుంది అనమాట. అందుకని కాస్తంత ధ్యానం చేసుకుంటూ ఉండండి. శ్వాస మీద ధ్యాస పెట్టి చేసుకుంటూ ఉంటే మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అనుకున్న పనులు చక్కగా సక్రమంగా జరిగిపోతాయి. దేనికోసం ఆలోచించొద్దు, దేనికోసం టెన్షన్ పడొద్దు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక నరదిష్టి కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు చాలా అందంగా ఉంటారు. మంచి రంగు ఉంటుంది, మంచి రూపు ఉంటుంది, పెద్ద పెద్ద నేత్రాలు ఉంటాయి, పొడవైన శిరోజాలు ఉంటాయి. ఎదుటి వారు చూస్తూ ఉంటే ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటారనమాట. వారి కళ్ళే అలాగే చూడాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. అంత అందంగా ఉంటారు. అందానికి తగ్గట్లుగా వీరికి కష్టపడే మనస్తత్వంలో ఏ బిజినెస్లో ఉన్నా, చదువులో ఉన్నా, ఎందులో ఉన్నా మొదటి ప్లేస్లో ఉంటారనమాట. దీనివల్ల వీరికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ నరదిష్టి వల్ల ఏంటి అంటే కనుక కొంచెం మీకు తెలియకుండానే మీ యొక్క ఆరోగ్యంలో మార్పులు రావడం, తలనొప్పి రావడం, విపరీతంగా బద్ధకంగా అనిపించడం, పడుకోవాలి అనిపించడము, పడుకున్న నిద్ర సరిగ్గా పట్టకపోవడము, ఇవన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయన్నమాట. ఇదంతా కూడా నరదిష్టి. కాబట్టి ఏంటంటే ప్రతి శనివారం ఆదివారం ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. వారంలో రెండు నెలలో రెండు సార్లైనా ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. ఇంకంతేకాకుండా మీ యొక్క పనులు పెండింగ్ పడుతూ ఉంటాయన్నమాట. చేసే పనులు ఆలస్యం అయిపోతూ ఉంటాయి నరదిష్టి వల్ల. కాస్త ఇంటికి ప్రతి అమావాస్యకి గుమ్మడికాయతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడము, ఇక మీ కాలికి నల్లదారం కట్టుకోవడము, కాస్త ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినా యాడికన్నా కొత్త బట్టలు వేసుకుని బయటికి వెళ్ళినా ఇంటికి రాగానే ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే కాస్త మీకు నరదిష్టి నుంచి బయటపడతారనమాట. స్నానం చేసే నీటిలో కాస్త ఉప్పు వేసుకుని స్నానం చేయడం. ఇక ప్రతి సోమవారం దేవాలయానికి వెళ్తూ ఉండండి. ముఖ్యంగా కుంభరాశి వారు శివాలయానికి వెళ్తూ ఉండండి. మీరు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తే మీకు అక్కడ చాలామంది శివాలయానికి వచ్చిన ఆ శివుడి భక్తులు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం, భగవంతుని ఆశీర్వాదం కోసం వస్తూ ఉంటారు. అలాగే మీరు కూడా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, అక్కడ విభూదిని ధరించడం, కాస్త విభూదిని ఇంటికి తెచ్చుకోవడం, స్నానం చేసే నీటిలో చిటికెడు విభూదిని వేసుకొని స్నానం చేయడము, వీటి వల్ల ఏంటి అంటే మీకు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా పోయి నరదిష్టి పూర్తిగా వెళ్ళిపోయి మనశ్శాంతి, ఆరోగ్యం అనేది, మానసికమైన ఆరోగ్యం, శారీరకమైన ఆరోగ్యం అనేది మీకు వస్తుందన్నమాట. ఇక ఆవుకి పూజ చేస్తూ ఉండండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. కాస్తంత మాంసాహారాన్ని తగ్గించండి. కాస్త ఆకుకూరలు తినడం, పండ్లు ఎక్కువగా తినడము, జ్యూసులు తాగడము, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తినడము, డ్రై నట్స్ ఎక్కువగా తినడము, ఇవన్నీ తినడం వల్ల ఏమవుతుందంటే మంచి ఆరోగ్యం వస్తుంది. మీకు సరిగ్గా నిద్ర పట్టకపోయే సమస్య కూడా ఉంటుంది కుంభరాశి వారికి. ఆ నిద్ర పట్టకుండా ఉండే సమస్య కూడా తొలగిపోతుందన్నమాట. మంచి ఆరోగ్యం వస్తుందన్నమాట. కాస్త ఫోన్లు కూడా తక్కువగా చూడండి. ఫోన్లు ఎక్కువగా చూడడం వల్ల కూడా ఆరోగ్యానికి హానికరం కాబట్టి కాస్త తలనొప్పులు, ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలి అంటే కాస్త మనుషులతో ఎక్కువగా మాట్లాడండి, మనుషులతో ఎక్కువగా కలివిడిగా ఉండండి, క్లోజ్గా ఉండండి. ఇటువంటివన్నీ చేసి ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. కోపాన్ని తగ్గించుకోండి. ఎవరి దగ్గర కూడా నోరు జారి ఒక మాట అనకండి. ఎందుకంటే మనం అన్న మాటలే మళ్ళీ మనకు రివర్స్ అవుతూ ఉంటాయి. ఇది కలికాలం కాబట్టి. కాబట్టి నోరు తెరిచి ఎవరిని ఒక్క మాట అనవద్దు. కాబట్టి ఎదుటి వారిని ఒక మాట అనేటప్పుడు కొంచెం కంట్రోల్గా మాట్లాడండి. ఎందుకంటే భగవంతుడు ఇప్పుడు ఇప్పటి ఇప్పుడే చూపిస్తున్నాడు. ఒకవేళ వాళ్ళు తప్పు చేయకుండా మనం పొరపాటున నోరు జారామనుకోండి, ఆ శిక్ష మళ్ళీ మనకే పడుతుంది. ఎందుకంటే భగవంతుడు ఎమ్మటే చూపించేస్తున్నాడు అనమాట. ఒక వేలు ఎదుటి వారి మీద చూపిస్తూ ఉంటే నాలుగు వేలు మనకల్లే చూపిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి కొంచెం ఆలోచించుకున్నానండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు మంచిగా పోటీ పరీక్షల్లో పాల్గొన్న విద్యార్థులకి మంచి ఉత్తీర్ణతతో పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. గవర్నమెంట్ జాబ్స్ కోసం చూసే వాళ్ళకైతే వాళ్ళకి ఇప్పుడు మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ట్రై చేయండి. ఇక పిల్లలు చదువుల కోసం విదేశాలకు వెళ్తూ ఉంటారు. విదేశాల్లో ఉద్యోగాల కోసం మంచిగా స్థిరపడిన వాళ్ళకు కూడా మంచి అవకాశాలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. ప్రేమించిన వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారికి చాలా వరకు కూడా అనుభవాలే పాఠాలుగా మారాయి కాబట్టి ఇక మీకు ప్రత్యేకంగా ఎవరూ చెప్పాల్సిందేమీ లేదు. కాస్తంత హెల్పింగ్ నేచర్ ఒక్కటి తెలుసుకోండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పోతాయి. మీకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. మరి చూశారు కదండి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.